శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి చరిత్రం 50వ అధ్యాయం. కాకాసాహెబ్ దీక్షిత్, శ్రీ టెంబేస్వామి, బలరాం ధురంధర్. శ్రీ సాయి సచ్చరిత్ర మూలంలోని 50వ అధ్యాయం 39వ అధ్యాయంలో చేర్చుట జరిగినది. కారణం అందులోని ఇతివృత్తం కూడా ఇదియే కనుక. సచ్చరితలోని 51వ అధ్యాయం ఇచ్చట 50వ అధ్యాయముగా పరిగణించవలెను. భక్తులకు ఆశ్రయమైన శ్రీ సాయికి జయముగాక. వారు మన సద్గురువులు. వారు మనకు గీతార్థమును బోధించెదరు, మనకు సర్వశక్తులను కలుగజేయుదురు. ఓ సాయి, మాయందు కనికరించుము, మమ్ము కటాక్షించుము. చందన వృక్షములు మలయ పర్వతముపై పెరిగి వేడిని పోగొట్టును. మేఘములు వర్షమును కురిపించి చల్లదనం కలుగజేయుచున్నవి. వసంత ఋతువునందు పుష్పములు వికసించి అవి దేవునికి పూజ చేయుటకు వీలు కలుగజేయుచున్నవి. అట్లనే సాయిబాబా కథలు మనకు ఊరటను సుఖశాంతులను కలుగజేయుచున్నవి. సాయి కథలు చెప్పువారును వినువారును ధన్యులు, పావనులు. చెప్పువారు నోరును వినువారు చెవులను పవిత్రములను చేయును. వినువారి చెవులను పవిత్రములు చేయును. కాకాసాహెబ్ దీక్షిత్ 1864 1926 మధ్య పరగణలోని కాడ్వా గ్రామమందు వడానగర నాగర బ్రాహ్మణ కుటుంబంలో హరి సీతారాం ఉరుఫ్ కాకాసాహెబ్ దీక్షిత్ జన్మించెను. ప్రాథమిక విద్యను కడ్వా హిగాన్ ఘాట్లో పూర్తి చేశాను. నాగపూర్లో మెట్రిక్ వరకు చదివాను. ముంబై విల్సన్ ఎల్ఫిన్స్టోన్ కాలేజీలో చదివి 1883లో పట్టభద్రుడయ్యను. న్యాయవాది పరీక్షలో కూడా ఉత్తీర్ణులై లిటిల్ అండ్ కంపెనీలో కొలువునకు చేరెను. తుదకు తన సొంత న్యాయవాదుల కంపెనీ పెట్టుకొనెను. 1909కి ముందు సాయిబాబా పేరు కాకాసాహెబ్ దీక్షిత్కు తెలియదు. అటు పిమ్మట వారు బాబాకు గొప్ప భక్తులైరి. ఒకానొకప్పుడు లోనావాలాలో ఉన్నప్పుడు తన పాత స్నేహితుడగు నానాసాహెబ్ సద్గురును చూసెను. ఇద్దరును కలిసి ఏవో విషయములు మాట్లాడుకొనిరి. కాకాసాహెబ్ తను లండన్లో రైలు బండి ఎక్కుచుండగా కాలు జారి పడిన అపాయమును గురించి వర్ణించెను. వందల కొలది ఔషధములు దానిని నయం చేయలేకపోయెను. కాలు నొప్పియు కుంటితనమును పోవలెనన్నచో అతడు సద్గురువగు సాయి వద్దకు పోవలెనని నానాసాహెబ్ సలహా ఇచ్చెను. సాయిబాబా విషయమై పూర్తి వృత్తాంతమును విశదపరచెను. సాయిబాబా నా భక్తుని సప్త సముద్రముల మీద నుంచి కూడా పిచ్చుక కాలికి దారం కట్టి ఈడ్చునట్లు లాగుకొని వచ్చేదనను అను వాగ్దానంను, ఒకవేళ వాడు తన వాడు కానిచో వాడు తనచే ఆకర్షింపబడే వాడని, వాడు తన దర్శనం చెయ్యలేడనియు బాబా చెప్పిన సంగతి తెలియజేసెను. ఇదంతా విని కాకాసాహెబ్ సంతసించి సాయిబాబా వద్దకు పోయి వారిని దర్శించి కాలు యొక్క కుంటితనం కంటే నా మనసు యొక్క కుంటితనమునకు బాగుచేసి శాశ్వతమైన ఆనందం కలుగజేయమని వేడుకొనెనని నానాసాహెబ్తో చెప్పెను. కొంతకాలం పిమ్మట కాకాసాహెబ్ అహ్మదానగర్ వెళ్ళెను. బొంబాయి లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఓట్లకై సర్దార్ కాకాసాహెబ్ మిరీకర్ ఇంటిలో దిగెను. కాకాసాహెబ్ మిరీకర్ కొడుకు బాలాసాహెబ్ మిరీకర్. వీరు కోరుగామకు మమల్తాదారు. వీరు కూడా గుర్రపు ప్రదర్శన సందర్భంలో అహ్మదానగర్ వచ్చి ఉండిరి. ఎలక్షన్ పూర్తి అయిన పిమ్మట కాకాసాహెబ్ షిరిడీకి పోవ నిశ్చయించుకొనెను. మిరీకర్ తండ్రి కొడుకులు వీరిని ఎవరి వెంట షిరిడీకి పంపవలనా అని ఆలోచించుచుండిరి. షిరిడీలో సాయిబాబా వీరిని ఆహ్వానించుటకు సిద్ధపడుచుండెను. అహ్మదానగర్లోనున్న షామ్యా మామగారు తన భార్య ఆరోగ్యం బాగాలేదనియు షామ్యాను తన భార్యతో కూడా రావలసినదని టెలిగ్రామ్ ఇచ్చిరి. బాబా ఆజ్ఞను పొంది షామ్యా అహ్మదానగర్ చేరి తన అత్తగారికి కొంచెం నయముగా ఉన్నదని తెలుసుకొనెను. మార్గంలో గుర్రపు ప్రదర్శనమునకు పోవుచున్న నానాసాహెబ్ పొన్నే అప్పాసాహెబ్ గద్దె షామ్యాను కలిసి మిరీకర్ ఇంటికి పోయి కాకాసాహెబ్ దీక్షితును కలిసి వారిని షిరిడీకి తీసుకుని వెళ్ళమనిరి. కాకాసాహెబ్ దీక్షితులకు మిరీకర్లకు షామ్యా అహ్మదానగర్ వచ్చిన విషయం తెలియజేసిరి. సాయంకాలం షామ్యా మిరీకర్ల వద్దకు పోయెను. వారు షామ్యాను కాకాసాహెబ్ దీక్షితుతో పరిచయం కలుగజేసిరి. షామ్యా కాకాసాహెబ్ దీక్షితుతో కోఫుర్గామకు ఆనాటి రాత్రి 10 గంటల రైల్లో పోవాలని నిశ్చయించిరి. ఇది నిశ్చయించిన వెంటనే ఒక వింత జరిగెను. బాబా యొక్క పెద్ద పటం మీద తెరను బాలాసాహెబ్ మిరీకర్ తీసి దానిని కాకాసాహెబ్ దీక్షిత్కు చూపెను. కాకాసాహెబ్ షిరిడీకి పోయి ఎవరినైతే దర్శించవలనని నిశ్చయించుకునో వారే పటము రూపంగా నచ్చట తను ఆశీర్వదించుటకు సిద్ధంగానున్నట్లు తెలిసి అతడు మిక్కిలి ఆశ్చర్యపడెను. ఈ పెద్ద పటం మేఘశ్యామునది, దానిపై అద్దం పగిలినందుకు అతడు దానికి ఒక అద్దం వేయుటకు మిరీకర్ల వద్దకు పంపెనని చేయవలసిన మరమ్మతు పూర్తి చేసి ఆ పటం కాకాసాహెబ్ షామ్యాల ద్వారా షిరిడీకి పంపుటకు నిశ్చయించిరి. 11 గంటల లోపల స్టేషన్కు పోయి టికెట్లు కొనిరి. బండి రాగా సెకండ్ క్లాస్ కిక్కిరిచి ఉండుటచే వారికి జాగా లేకుండెను. అదృష్టవశాత్తు గార్డు కాకాసాహెబ్ స్నేహితుడు. అతడు వారిని ఫస్ట్ క్లాసులో కూర్చుండ బెట్టెను. వారు సౌఖ్యంగా ప్రయాణం చేసి కోఫుర్గ్రామ్లో దిగిరి. బండి దిగగానే షిరిడీకి పోవుటకు సిద్ధంగానున్న నానాసాహెబ్ చదుగురాలను చూసి మిక్కిలి ఆనందించిరి. కాకాసాహెబ్ నానాసాహెబ్ కౌగిలించుకొని వారు గోదావరిలో స్నానం చేసిన పిమ్మట షిరిడీకి బయలుదేరిరి. షిరిడీ చేరి బాబా దర్శనం చేయగా కాకాసాహెబ్ మనసు కరిగెను. కండ్లు ఆనంద బాష్పములచే నిండెను. అతడు ఆనందంచే పొంగి పొరలుచుండెను. బాబా కూడా వారి కొరకు తాము కనిపెట్టుకొని ఉన్నట్లు వారికి తోడుకొని వచ్చుటకై షామియాను పంపినట్లు తెలియజేశాను. పిమ్మట కాకాసాహెబ్ బాబాతో ఎన్నో సంవత్సరాలు సంతోషంగా గడిపెను. షిరిడిలోని ఒక వాడను గట్టి దానినే తన నివాస స్థలముగా చేసుకొనెను. అతడు బాబా వల్ల పొందిన అనుభవములు లెక్కలేవన్నీ గలవు. వాటినన్నిటినీ ఇచ్చట పేర్కొనలేము. వాటినన్నిటినీ ఇక్కడ పేర్చుకొనలేము. ఈ కథను ఒక విషయంతో ముగించదము. బాబా కాకాసాహెబ్తో అంతఃకాలంలో నిన్ను విమానంలో తీసుకుపోయేదును అన్న వాగ్దానం సత్యమైనది. 1926వ సంవత్సరం జూలై 5వ తేదీన అతడు హేమ పండిత్తో రైలు ప్రయాణం చేయుచు బాబా విషయం మాట్లాడుచు సాయిబాబా అందు మనసు లీనం చేసెను. ఉన్నట్లుండి తన శిరమును హేమపాండిత్ భుజంపై వాల్చి ఏ బాధయు లేక ఎట్టి చికాకు పొందక ప్రాణములు విడిచెను. శ్రీ టెంబే స్వామి యోగులు ఒకరినొకరు అన్నదమ్ముల వలె ప్రేమించుకొనెదరు. ఒకానొకప్పుడు శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వాముల వారు టెంబే స్వామి రాజమండ్రిలో మకాం చేసిరి. ఆయన గొప్ప వైశిష్టుడు, పూర్వాచార పరాయణుడు, జ్ఞాని, దత్తాత్రేయుని యోగి భక్తుడు. నాందేడ్ ప్లీడరగు పుండలీకరావు వారిని చూచుటకై కొంతమంది స్నేహితులతో రాజమండ్రికి పోయెను. వారు స్వాముల వారితో మాట్లాడుచున్నప్పుడు సాయిబాబా పేరు, షిరిడీ పేరు వచ్చెను. బాబా పేరు విని స్వామి చేతులు జోడించి ఒక టెంకాయని తీసి పుండలీకరావుకిచ్చి ఇట్లండ్రి, దీనిని నా సోదరుడగు సాయికి నా ప్రణామములతో సమర్పింపుము, నర్పింపుము, నన్ను మరవద్దని వేడుము, నాయందు ప్రేమ చూపుమనుము. ఆయన స్వాములు సాధారణంగా ఇతరులను నమస్కరించరని, కానీ బాబా విషయమున ఇది ఒక అపవాదమనియు చెప్పెను. పుండలీకరావు ఆ టెంకాయను సమాచారమును షిరిడీకి తీసుకొని పోవుటకు సమ్మతించెను. బాబాను స్వామి సోదరుడనుట సమంజసంగా నుండెను. ఏలన బాబా వలె వారును రాత్రింబవలు అగ్నిహోత్రములకు వెలిగించియే ఉంచిరి. ఒక నెల పిమ్మట పుండలీకరావు తదితరులను షిరిడీకి టెంకాయను తీసుకొని వెళ్ళిరి. వారు మన్మాడ్ చేరిరి. దాహం వేయుటచే ఒక సెలయేరు కడకు పోయిరి. పరగడుపున నీళ్లు తాగకూడదని కారకడుపులు ఉపకారం చేసిరి. అవి మిక్కిలి కారంగా ఉండుచే టెంకాయను పగలగొట్టి దాని కొనను అందులో కలిపి అటుకులను రుచికరంగా చేసిరి. దురదృష్టం కొలది ఈ కొట్టిన టెంకాయ స్వాముల వారు పుండలీకరావుకి ఇచ్చిరి. షిరిడి చేరినప్పటికీ పుండలీకరావుకు విషయం జ్ఞప్తికి వచ్చెను. అతడు మిగిలి విచారించెను. భయంచే వణుకుచు సాయిబాబా వద్దకేగెను. టెంకాయ విషయం అప్పటికే సర్వజ్ఞుడు బాబా గ్రహించెను. బాబా వెంటనే తన సోదరుడు టెంబేస్వామి పంపించిన టెంకాయను దెమ్మనెను. పుండలీకరావు బాబా పాదములను గట్టిగా పట్టుకొని తన తప్పును అలోక్షణమును వెల్లిబుచ్చెను. పశ్చాత్తాపడుచు బాబాను క్షమాపణ వేడెను. దానికి బదులు ఇంకో టెంకాయను సమర్పించదనెను. కానీ బాబా అందులకు సమ్మతించలేదు. ఆ టెంకాయ విలువ సాధారణ టెంకాయకెన్నో రెట్లనియు దాని విలువను సరిపోనది ఇంకొకటి లేదనియు చెప్పుచు నిరాకరించెను.
ఇంకాను బాబా ఇట్లనెను, ఆ విషయమై నువ్వేమాత్రము చింతింపనవసరం లేదు. అది నా సంకల్పం ప్రకారమే నీకు ఇవ్వబడును. తుదకు దారిలో పగలగొట్టబడెను. దానిని నీవే కర్తవని అనుకొననేలా. మంచి గాని చెడ్డగాని చేయుటకు నువ్వు కర్తవని అనుకొనరాదు. గర్వాహంకార రహితవడవై ఉండుము. అప్పుడే నీ పరిచింతన అభివృద్ధి పొందును. ఎంత చక్కని వేదాంత విషయమును బాబా బోధించనో చూడుడు. బలరాం దురంధర్ 1878, 1925 బొంబాయికి దగ్గరున్న శాంతాక్రాజ్లో ఫటారే ప్రభు జాతికి చెందిన బలరాం దురంధర్ అనువారుండిరి. వారు ముంబై హైకోర్టులో న్యాయవాది. కొన్నాళ్ళు ముంబై న్యాయశాస్త్ర కళాశాలకు ప్రిన్సిపల్గా నుండెను. దురంధర్ కుటుంబంలోని వారందరూ భక్తులు, పవిత్రులు, భగవతించిన గలవారు. బలరాం తన జాతికి సేవ చేసెను. ఆ విషయమై యోగ గ్రంథం రాసెను. అటు పిమ్మట తన దృష్టిని మతం ఆధ్యాత్మిక విషయములపై మరలించెను. గీతను, జ్ఞానేశ్వరుని, వేదాంత గ్రంథములను, బ్రహ్మ విద్య మొదలగున వానిని చదివాను. అతడు పాండరీపుర విఠోబా భక్తుడు. అతనికి 1912లో సాయిబాబాతో పరిచయం కలిగెను. 6 నెలలకు పూర్వం తన సోదరులకు బబూల్జీ యను వామనరావుకు షిరిడీకి పోయి బాబా దర్శనం చేసిరి. ఇంటికి వచ్చి వారి అనుభవములను బలరామునకు ఇతరులకు చెప్పిరి. అందరూ బాబాను చూడ నిశ్చయించిరి. వారు షిరిడీకి రాకమునిపే బాబా ఇట్లు చెప్పెను, ఈ రోజున నా దర్బార్ జనులు వచ్చుచున్నారు. దురంధర సోదరులు తమ రాకకు బాబాను తెలియజేయనప్పటికీ బాబా పలికిన పలుకులు ఇతరుల వలన విని విస్మయమొందిరి. తక్కిన వారందరూ బాబాకు సాష్టాంగ నమస్కారం చేసి వారితో మాట్లాడుతూ కూర్చొని ఉండిరి. బాబా వారితో ఇట్లనెను, వీరే నా దర్బార్జనులు. ఇంతకుముందు వీరి రాకయే మీకు తెప్పి ఉంటిని. బాబా దురంధర సోదరులతో ఇట్లనెను, గత 60 తరముల నుండి మనం ఉండెహొరలము, పరిచయం గలవారము. సోదరులందరూ వినయ విధేయతలు గలవారు. వారు చేతులు జోడించుకొని నిలిచి బాబా పాదములపై దృష్టి సాధించి నిగడిచిరి. సాత్విక భావములు అనగా కండ్ల నీరు కారుట, రోమాంచమునెక్కుట, గొత్తుగా ఆర్చుకొని పోవుట మొదలగున వారి మనసులను కరిగించెను. వారందరూ ఆనందించిరి. భోజనానంతరం కొంత విశ్రమించి తిరిగి మసీదుకు వచ్చిరి. బలరాం బాబాకు దగ్గరగా కూర్చొని బాబా పాదములు ఒత్తుచుండెను. బాబా చిలుము తాగుచు దాన్ని బలరామునకిచ్చి పీల్చమనెను. బలరాం చిలుము పీల్చుటకు అలవాటు పడి ఉండలేదు. అయినప్పటికీ దానిని నందుకొని కష్టంతో పీల్చెను. దానిని తిరిగి నమస్కారములతో బాబాకు అందచేసింది. ఇదే బలరామునకు శుభ సమయము. అతడు 6 సంవత్సరాల నుండి ఉబ్బసం వ్యాధితో బాధపడుచుండెను. ఈ పొగ అతని వ్యాధిని పూర్తిగా నయం చేసెను. అది అతని తిరిగి బాధ పెట్టలేదు. 6 సంవత్సరాల పిమ్మట ఒకనాడు ఉబ్బసం మరల వచ్చెను. అదే రోజు అదే సమయమందు బాబా మహా సమాధి చెందెను. వారు షిరిడీకి వచ్చినది గురువారం. ఆ రాత్రి బాబా చావడి ఉత్సవం చూసు భాగ్యం దురంధర సోదరులకు కలిగెను. చావడిలో హారతి సమయమందు బలరాం బాబా ముఖమందు పాండురంగని తేజస్సు, ఆ మరుసటి ఉదయం కాకడ హారతి సమయమందు అదే కాంతిని పాండురంగని విఠలుని ప్రకాశమును బాబా ముఖమునందు కనెను.
బలరాం దురంధర్ మరాఠీ భాషలో తుకారాం జీవితంను రాసెను. అది ప్రకటింపబడక మునిపే అతడు చనిపోయెను. 1928లో అతని సోదరుడు దాన్ని ప్రచురించిరి. అందు బలరాం జీవితం ప్రప్రథమున రాయబడెను. అందు వారు షిరిడీకి వచ్చిన విషయం చెప్పబడి ఉన్నది. 50వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథురమస్తు.